పనిశైలాధివ ఏవ దైవదన్నా భగవాన్ వెంకట ఏవ దైవదన్నా శ్రీ శ్రీనివాస పరదైవదన్నా శ్రీ శ్రీనివాస పరమందనన్నా శ్రీ శ్రీనివాస కులదైవదన్నా శ్రీ శ్రీనివాస పరమాగతిన్నా.
పురుషస్యతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
కొండగట్టు ఆంజనేయ స్వామి దేవతా సమేత శ్రీ భూనీలా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
వెంకటేశ్వర స్వామినః ప్రసాద సిద్ధిరస్తు తథాస్తు.
సత్యాస్సంతు యజమానస్య కామాః రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణ.
సంతు యజమానస్య కామా రోచనో రోచమానః శోభనః శోభ కళ్యాణః.
శిలాఫలక ఆవిష్కరణ మహోత్సవాన్ని గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల pawankalyan గారు గావిస్తున్నారు.
హలో.
చప్పట్లతో తమ హర్షధ్వానాలు వ్యక్తం చేయాల్సిందిగా కోరుతున్నాం. అందరూ కూడా కరతాళ ధ్వనుల మధ్య శిలాఫలక ఆవిష్కరణ మహోత్సవం గావిస్తున్నారు. ఆవిష్కరణ మహోత్సవం గావిస్తున్న pawankalyan గారికి గౌరవ అతిథి అభ్యాగతులందరికీ కూడా పేరు పేరున నమస్సులు తెలియజేస్తున్నాం. శిలాఫలక ఆవిష్కరణ మహోత్సవం తర్వాత మన గదుల వసతి సముదాయానికి సంబంధించిన బ్లూ ప్రింట్ మరియు వాటి ఫోటో చిత్రీకరణ సంబంధించి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు వీక్షిస్తారు. ముందుగా సముదాయానికి సంబంధించిన బ్లూ ప్రింట్ను
తొందర మూవ్ చేయాలి. ఇది ఎవరే చెప్పేది? తీసి తీయండి.
హలో హలో శిలాఫలక ఆవిష్కరణ చేసిన గౌరవ pawankalyan గారికి అతిథులందరికీ నమస్సులు తెలియజేస్తున్నాం.
సముదాయానికి సంబంధించిన ఫోటోను గౌరవ pawankalyan గారు మరియు రాష్ట్ర మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ గారు ఆవిష్కరిస్తున్నారు.